దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆరాధనకై మనము చేరువచ్చు ఉండగా ఆరాధనకు సహాయకరంగా దేవుని యొక్క గ్రంథంలో నుంచి అపోస్తులుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం. అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ప్రియమైన వాళ్ళారా, ప్రభు దినాన రొట్టె విరుస్తూ ఆయన యొక్క మరణ పునరుత్థానములను జ్ఞాపకం చేసుకొని ఆయన కోరినటువంటి విధముగా యథార్థమైనటువంటి రీతిలో ఆత్మతో సత్యముతో ఆయన్ను ఆరాధించడానికి మనం చేరి వచ్చి ఉన్నాం. అట్టి ఆరాధన ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మరి అట్టి ఆరాధన చేయాలి అంటే దానికి తగినటువంటి సిద్ధపాటు మనకు అవసరం. ఆయన కోరిన విధంగా ఆరాధిస్తేనే ఆయన ఆగ్రహాన్నిస్తాడు. కాబట్టి అలాంటి ఆరాధన మనం చేయలేకపోయినప్పుడు ఆయన అది అంగీకరించడు, అది ఆగ్రహించడు. దానివలన ఏం ప్రయోజనం లేదు. మన మట్టుకు మనం ఆరాధించాం అన్న ఒక తృప్తి మనకు కలగవచ్చు, కానీ అది ఆయన ఆరాధించడు. కనుక ప్రభు దినాన ప్రత్యేకంగా ఆయన యొక్క మరణ పునరుత్థానాలను జ్ఞాపకం చేసుకుంటూ రొట్టెను విరిచి పాత్రలోని త్రాగుతూ ఆయనను ఆరాధిస్తూ ఉండగా మనము జ్ఞాపకం చేసుకోవలసినటువంటి సంగతులు చాలా ఉన్నాయి. మరి ఆ రెండు వస్తువులను చూస్తూ ఉండగానే, మరి ఆ రొట్టెను చూడగానే ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉంది అని మనం ఎరుగుదాం. మరి శరీరానికి సాదృశ్యముగా ఉన్నటువంటి రొట్టె మన ముందు ఉంటూ ఉండగా, దాన్ని చూస్తూ ఉండగా, ఆ రొట్టె ఎలాగైతే చేయబడిందో, ఒక గోధుమ గింజ ఎలాగ నలగొట్టబడి మరి దంచబడి అది పిసకబడి మరి పెన్నం మీద కాల్చబడిందో, ఆ రీతిగానే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క శరీరం, ఆయన శరీరం అంతా నలగొట్టబడింది. ఆయన శరీరం అంతా కూడా గాయపరచబడింది. ఆ కొరడాలతో ఆయన్ను కొడుతూ ఉండగా ఆ కొరడాలకు ఉన్నటువంటి కొంకిల ద్వారా ఆయన యొక్క శరీరం విరవబడింది, లేచి వస్తూ ఉంది. వీటన్నిటినీ మనకు జ్ఞాపకం చేస్తుంది ఆ రొట్టె.
అందుకే మనం ఎందుకు ప్రారంభం నుంచి ఉండాలని ఆశిస్తూ ఉన్నామంటే, మనం ఎరిగినటువంటి రీతిగా మొట్టమొదటి ఒక కీర్తన నుంచి కూడా ఆయనను స్తుతించేటటువంటి కీర్తన, ఆయన శిలువ కార్యానికి మరి సూచనగా ఉన్నటువంటి లేక దాన్ని తెలియజేసేటటువంటి, వర్ణించేటటువంటి శిలువ ధ్యానమును గురించినటువంటి కీర్తన మనం పాడుకుంటూ ఉన్నాం. అలాగే ఆరాధించటానికి, మన యొక్క హృదయాలను ప్రేరేపించుకోవడానికి, పురికొల్పుకోవడానికి ఆరాధనకు తగినటువంటి పాటలు కూడా మనం పాడుతూ ఉన్నాం. వీటన్నిటికీ మనం ఇక్కడ ఉండాలి, వాటిపైన మనం మనసు పెట్టాలి. అప్పుడే మనం ఆయనను ఆరాధించడానికి సాధ్యమవుతుంది. మరి అపోస్తులైనటువంటి పౌలు మొదటి పత్రికలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో 23వ వచనంలో, నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొంది తిని అని అంటూ ఆ ప్రభు దినాన ఏదైతే ఆరాధన జరుగుతూ ఉందో దాని గురించినటువంటి సంగతులు ఆయన రాస్తూ వచ్చాడు. మరి రెండవ పత్రికలో ఆయన రాస్తూ అసలు ఆయన కృపను గురించి రాస్తూ ఉన్నాడు. మీరు మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు కృపను మీరు ఎరుగుదురు కదా అన్నాడు. ఆయన ఒక కృప మనం ఎరిగి ఉన్నామా? ఏంటి ఆయన కృప? కృప అనగానే దానికి ఉన్న అర్థం ఏంటంటే, దేనికి మనము యోగ్యులం కాదో దాన్ని మనం పొందుకోవడం. ఉదాహరణకు చెప్పాలంటే దావీదును గురించి మనం ఎరుగుదాం. దావీదు గొర్రెలు కాచుకునేవాడు. గొర్రెలు కాచుకునేవాడిని దేవుడు ఆ ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా కూర్చుండబెట్టాడు. అది అసాధ్యమైంది. ఈ లోకంలో మనం ఎక్కడ చూడం, గొర్రెలు కాచుకునేవాడు రాజు కావడం అనేది చాలా అసాధ్యం. కానీ దానికి తగనటువంటి వాడు, ఆ యోగ్యతలు లేవు దావీదులో. కానీ దేవుడు ఆయన తీసుకుని పోయి అక్కడ కూర్చుండబెట్టాడు. ఈనాడు మనకు కూడా యోగ్యతలు లేవు ఆయన ప్రేమించడానికి, ఆయన మనల్ని రక్షించడానికి, మన కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి, మన కోసం ఆయన దిగి రావడానికి అంతగా మనలో ఏ యోగ్యతలు కూడా లేవు. కేవలము ఆయన కృప అంతే. మనం దేనికి అయోగ్యులమో దాన్ని మనకి ఇవ్వడానికి ఆయన దిగి వచ్చాడు. తన స్థానాన్ని వదిలిపెట్టి ఆయన దిగి వచ్చినట్టుగా మనం చూస్తాం. కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు అని పౌలు ఎఫెసీలకు రాస్తూ అంటాడు. అంటే మన రక్షణ కృపచేతనే దొరికింది. కాబట్టి మనము మన అంతేకాదు, రోమీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయం 23వ వచనంలో ఏమంటాడంటే, ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము అంటాడు. ఆయన కృపావరం, ఆయన కృప ఏంటి అంటే మనకు నిత్య జీవం ఇవ్వడమే. మనము రెండవ మరణమైనటువంటి నిత్య నరకాగ్నికి పాత్రులమైనటువంటి వారు.
అటువంటి మనల్ని అక్కడి నుంచి తప్పించి నిత్య జీవం ఇచ్చాడు. ఎల్లప్పుడూ ఆయనతో కూడా జీవించగలిగే గొప్ప భాగ్యం దేవుడు మనకిచ్చాడు. మరి దానికి సరిపోయినటువంటి యోగ్యతలు మనలో ఉన్నాయా అంటే ఎంత మాత్రం లేవు. కానీ దేవుడే మనల్ని ప్రేమించాడు కృపచేత. అందుకే ఆయన కృపను మీరు ఎరుగుదురు కదా అని అంటూ ఏమంటా ఉన్నాడు? ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఆయన కృప ఎలాంటిదో చెప్తా ఉన్నాడు. ఏంటిది ఆయన కృప అంటే, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తం ఆయన దరిద్రుడయ్యాడు. ధనవంతుడైనటువంటి యేసుక్రీస్తు. ధనవంతుడు అనేది ఏదో ఒక సంపదను గురించి మాత్రమే కాదు చెప్పబడింది. అన్ని విధాలుగా ఆయన ఐశ్వర్యవంతుడు, అన్ని విధాలుగా మరి ఆయన అన్నీ కలిగినటువంటి వాడు. అందుకే ఆయన గురించి కొన్ని మాటలు మనం చదివితే చూడండి, తిమోతికి రాసిన పత్రికలో, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం, ఆయన యొక్క ఔన్నత్యం లేక ఆయన ధనవంతుడు అంటే ఆయన ఎలాంటి ఔన్నత్యం కలిగి ఉన్నాడో, ఆయన స్థితి ఏమిటో అక్కడ చూస్తాం మనం. తిమోతికి రాస్తూ మొదటి పత్రిక 6వ అధ్యాయంలో 15వ వచనం, శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్తకాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషుల్లో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడును చూడ నేరడు. ఆయన యొక్క ఔన్నత్యాన్ని గురించి రాస్తా ఉన్నాడు. ఏంటి ఆయన ఔన్నత్యం? ఆయన శ్రీమంతుడు, అద్వితీయుడగు దేవుడు, సర్వాధిపతి కదా. ఆ సర్వాధిపతి రాజులకు రాజు, ఆయన ప్రభువులకు ప్రభు. అంటే ఆయనకు మించిన వాడు ఇంకొకడు లేడు అంతే. ఇంకొక మాట, అమరత్వం కలిగినటువంటి వాడు ఆయన. అంటే నిరంతరము జీవించేవాడు, ఆయనకు చావు లేదు, ఆయన నిరంతరము జీవించేటటువంటి వాడు. ఆయన గురించి ఆయన సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు, ఆయన మాత్రమే ఆ సమీపింపరాని తేజస్సులో నివసిస్తూ ఉన్నాడు, ఇంకెవరు. అందుకే కిందేమన్నాడు? మనుషుల్లో ఎవడు ఆయనను చూడలేదు, ఎవడును చూడ నేరడు, అసాధ్యం. అటువంటి గొప్ప ఐశ్వర్యాన్ని లేక ఔన్నత్యాన్ని ఆయన కలిగిన వాడు. ఇంకా భక్తుడైనటువంటి యోహాను ఆయన గురించి వర్ణిస్తూ కొన్ని సంగతులు రాస్తాడు చూడండి. ప్రకటన గ్రంథంలో, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 13వ వచనం నుంచి మనం చూస్తే, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచి తిని, ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆయన గురించి వర్ణిస్తూ ఉన్నాడు, ఆయన చూస్తూ ఉన్నాడు భక్తుడు, చూచి వర్ణిస్తూ ఉన్నాడు. నేను చూచాను, ఆయన తన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రం ధరించుకొని ఉన్నాడు. రొమ్మున బంగారు దట్టి ఉంది. తల తల వెంట్రుకలు తెల్లని ఉనిని పోలినవై ఉన్నాయి. హిమవంత ధవళంగా ఉన్నాయి. నేత్రాలు అగ్ని జ్వాల వలె ఉన్నాయి. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడిన అపరంజిని పోలి ఉన్నాయి. శ్రేష్టమైనటువంటి అపరంజి వలె ఆయన యొక్క పాదాలు ఉన్నాయి. అంత ఆయనను వర్ణించి వర్ణించి చివరికి ఏమంటాడంటే భక్తుడు 17వ వచనంలో, నేను ఆయనను చూడగానే చచ్చిన వారి వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క ఐశ్వర్యాన్ని, ఆయన ఉన్నత స్థితిని చూడలేక పడిపోయాడంతే. అంటే మానవుడు చూచేటటువంటిది కాదు ఆయన యొక్క రూపం, లేక ఆయన యొక్క ఔన్నత్యం. అంత గొప్పతనాన్ని కలిగినటువంటి వాడు, ఆ ధనవంతుడైనటువంటి వాడు ఆయన దరిద్రుడయ్యాడు అనే పదం ఎంత వినడానికే చాలా కష్టమైంది. ఎంత ధనవంతుడు అంటే అంత ధనవంతుడు, అంత ఔన్నత్యం కలిగిన వాడు. అసలు దరిద్రుడు అనే పదం నిజంగా చాలా బాధ కలిగిస్తుంది. ఆయన అక్కడ ఒక మాట ఏమనుందంటే, మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. అసలు దరిద్రులం ఎవరు అంటే మనమే దరిద్రులం. మనకు ఆయనకు పోల్చి చూడడానికి ఏమీ లేదు అసలు, అసలు పోలిక చూడడానికే లేదు. మనకు ఆయనకు సంపూర్ణంగా వ్యతిరేకం అంతే. అటువంటి దరిద్రత మనం కలిగి ఉన్నటువంటి వారు, దరిద్రులం మనమే. కానీ ఆ దరిద్రుడయ్యాడు అంటే మన స్థితికి ఆయన దిగి వచ్చాడు. ఇంకా చెప్పాలంటే మనకంటే హీనమైన స్థితికి ఆయన దిగి వచ్చాడు. ఆయన జన్మను గురించి మనం చూస్తాం కదా. ఆయన జన్మ, ఆయన పుట్టినప్పుడు లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనంలో ఆయన గురించి మనం చూస్తాం. లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో, తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టాడు. ఆయన జన్మించినప్పుడు పొత్తిగుడ్డలతో చుట్టారు. పొత్తిగుడ్డలు అంటే తెలుసు స్త్రీలకు. ఏ యొక్క బట్టలతో అయితే ఆ దేహాన్ని తుడిచారో దాన్నే ఆయనకు కప్పివేశారు.
ఇంత హీనమైనటువంటి స్థితి మనలో ఎవరికీ లేదు, ఎక్కడ మనం చూడం. ఆ పొత్తి గుడ్డలతో చుట్టబడ్డాడు, సత్రంలో కూడా స్థలం లేదు ఆయన్ను ఆ పరుండబెట్టడానికి కూడా స్థలం లేదు. ఎక్కడ పరుండబెట్టారు? పశువుల తొట్టిలో ఆయన పరుండబెట్టారు. నేను చాలాసార్లు జ్ఞాపకం చేస్తాను, నేటి దినాల్లో వారు ఇంకా ప్రెగ్నెంట్గా ఉండగానే పుట్టబోయే బిడ్డ కోసం ఉయ్యాల కొంటారు, పుట్టబోయే బిడ్డ కోసం కొన్ని బట్టలు వాళ్ళే ఉలను తీసుకొచ్చి అల్లుకుంటారు, ఎన్నో సిద్ధం చేసుకుంటారు. ఇంత హీనమైనటువంటి స్థితి మనం ఎక్కడ చూడం. కానీ ఆయన దరిద్రుడయ్యాడు, నిన్ను నన్ను ధనవంతులు చేయడానికి. ఆయన ధనవంతుడైనటువంటి వాడు, ఆయన అంత ఔన్నత్యం కలిగిన వాడు, అలాంటి స్థితి నీకు నాకు ఇవ్వడానికి ఆయన దరిద్రుడైపోయాడు. మనకంటే హీనమైన స్థితి ఆయన తీసుకున్నాడు. పౌలు ఫిలిప్పీలకు రాస్తూ అంటాడు, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని రిక్తునిగా చేసుకున్నాడు. ఏమీ లేని వానిగా, అన్నీ ఉన్నవాడు, అన్నీ ఉన్నవాడు ఆయన. అటు మరి ఏ విధంగా చూసినా ఆయనకు లోటైంది ఏది లేదు. మహా తేజస్సులో నివసిస్తున్నటువంటి వాడు. దూతలు సహితం ఆయన్ను చూడలేక రెండు రెక్కలతో వారి ముఖాలు కప్పుకొని, రెండు రెక్కలతో కాళ్ళను కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ ఆయన్ను ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం పరలోకంలో. మరి అటువంటి ఒక ఉన్నతమైన స్థితి, అలాంటి ఒక ఔన్నత్యం కలిగినటువంటి ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు. ప్రియులారా, ఏ పాటి వారం ప్రేమించడానికి ఏముంది మనలో? పోనీ మంచి ఉందా? మంచి ఏదైనా ఉందా మనలో? మనకే తెలుసు మనలో ఎంత మంచి ఉందో. చాలాసార్లు విచారకరం ఏంటంటే ఈ నేటికి కూడా మనలో మంచి కనబడదు. కొన్నిసార్లు ఆయన రక్తంలో కడగబడ్డాం, ఆయన్ను ఆరాధిస్తూ ఉన్నాం, కానీ నేటికి మంచి కనబడినటువంటి స్థితే. అయినా కనికరిస్తూ ఉన్నాడు. ఎంత ప్రేమామయుడు ఆయన. మనలను తన దారిద్ర్యం వలన ధనవంతులు చేయాలని ఆయన ఆ స్థితికి వస్తే తప్ప మనం ఆయన స్థితికి వెళ్ళలేము. మరి ఆయన దిగి వచ్చాడు, దాన్ని వదిలిపెట్టి దిగి వచ్చాడు ఆయన. నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకు నివాస స్థలాలు ఉన్నాయి, కానీ మనుష్య కుమారునికి తల వాల్చుకోవడానికి కూడా స్థలం లేదు. ఎంత దీనాతి స్థితి అయింది. ప్రేమైన వల్ల ఇదంతా దేనికోసం అంటే నిన్ను నన్ను ధనవంతులుగా చేయాలి. అందుకే అంటా ఉన్నాడు, ఆయన యొక్క కృపను మీరు ఎరుగుదురు కదా. యేసు క్రీస్తు యొక్క కృప దేనికైతే మనం యోగ్యులం కాదు, ఏ స్థితిలో మనల్ని ఉంచాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడో ఆ స్థితికి మనం యోగ్యులం కాదు, కానీ మనం యోగ్యులుగా చేశాడు. మనమేం అడగలేదు ఆయన, ఆ స్థితి మనం కోరుకోలేదు. మనము మన ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి వారం. ఎన్నోసార్లు ఆయన యొక్క వాక్యం మన దగ్గరకు వస్తే లెక్క చేసిన వారం కాదు.
చేతులు చాపి పిలుస్తూ ఉంటే లెక్క చేసిన వారం కాదు. సువార్త వినబడతా ఉంటే చెవులు మూసుకున్న వారు, త్రోసిపుచ్చిన వారు, హేళన చేసినటువంటి అనుభవాలు మనకున్నాయి, లెక్క చేయని అనుభవాలు మనకున్నాయి. కానీ వదిలిపెట్టలేదు ఆయన. పదే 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 మనకు సువార్తను వినిపించి తన పిల్లలుగా చేసుకున్నాడు. మనల్ని ధనవంతులుగా ఆయన ఉన్నటువంటి స్థితిలో మనం ఉండాలి, ఆయనతో కూడా ఉండాలి అని ఆశించినటువంటి వాడై మనము ధనవంతులం కావాలని ఆయన దరిద్రుడైపోయాడు. ఎంత కృప కలిగిన వాడు ఆయన, ఎంత దయగలిగిన వాడు. అట్టి ప్రభువును మనం ఆరాధించడానికి వచ్చాం. ఈనాడు మనం ఇంత భాగ్యులం అని చెప్పుకుంటూ ఉన్నామంటే ఆయన కృప, అంతకంటే ఇంకేమీ లేదు. మన కోసం ఆయన దిగి రావడమే కాదు, ప్రాణాన్ని అప్పగించాడు. ఎక్కడే కానీ ఆయన వెనుకంజ వేయలేదు. ఎంత దరిద్రుడైపోయాడంటే ఈనాడు మనము అవమానపరచబడడానికి ఇష్టపడం, హేళన చేయించుకోవడానికి ఇష్టపడం, ముఖం మీద ఉమ్మి వేయించుకోవడానికి మనం ఇష్టపడం. కానీ ఆయన వేయించుకున్నాడు. మన స్థానంలో ఆయన నిలబడ్డాడు. పాపానికి రావలసిన శిక్ష అది మనం భరించలేమని ఆయనకు తెలుసు. ఆయనని ఆ యొక్క స్థానంలో నిలబడి ఆ శిక్షనంతటినీ భరించి మనకు ఉచితంగా రక్షణ ఇచ్చాడు. అందుకే మనకు కొన్నిసార్లు లెక్కలేదు కదా, రక్షణ అంటే లెక్కలేదు. ఎందుకు? ఉచితంగా దొరికింది, మనమేం ప్రయాసపడలేదు. మన దగ్గరికే ఆయన వచ్చి మన దగ్గర మనకే సువార్తను అందించి మన హృదయంలో కార్యం జరిగించి మనం ఆయనను నమ్ముకోగలిగాం. ఆయన సువార్తను వినిపించకపోతే, ప్రాణం పెట్టాడు మంచిదే, ఆ సువార్త మన వరకు రాకపోతే మనం రక్షించబడలేము. ఆయన మన వరకు రప్పించాడు, తన పిల్లలుగా చేసుకున్నాడు. ఈ దినాన ఎంత గొప్ప ధన్యులమయ్యాం మనం. ఎంత సమాధానం దేవుడు మనకిచ్చాడు, ఎంత నెమ్మది దేవుడు ఇచ్చాడు. ఏ దిగులు, ఏ చింత లేదు మనకు. ఒకవేళ ఈ దినాన్ని, ఈ క్షణాన్ని, ఈ లోకాన్ని వదిలిపెట్టవలసి వస్తే కూడా మనకేం భయం లేదు. ఆయనతో కూడా సదాకాలం ఉంటాం. ఇట్టి గొప్ప నిరీక్షణ ఆయన మనకిచ్చాడు. ఇట్టి కార్యాలన్నీ మనలో జరిగించడానికి ఆయన ఎంతగా వేదన పడ్డాడో, ఆయన ఎంత బాధపడ్డాడో, ఎన్ని శ్రమలు అనుభవించాడు. అయితే మనకు అవన్నీ ఏమీ లేవు. మనం ఉండవలసిన స్థానం ఆయన తీసుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, క్రీస్తు యొక్క కృపను, యేసుక్రీస్తు యొక్క కృపను మీరు ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తమైన దరిద్రుడు ఆయన. ఆయన అసలు దరిద్రుడు అనే పదం చదివినప్పుడు చేతకాదు.
అది ఆయనకు ఆపాదించే పదం కాదు, అది మనకు సరిపోయినటువంటి పదం. దరిద్రులం అంటే మనమే. ఎంత దరిద్రులమో మనకు తెలుసు. ఆయన ఎంత ప్రేమించినా, ఆయన ద్వేషించినా దరిద్రత మనలో ఉంది. ఆయన మన కోసం దిగి వచ్చి మన కోసం ప్రాణం పెట్టినా కూడా ఆయన త్రోసిపుచ్చినటువంటి దరిద్రత మనలో ఉంది. నేటికి కూడా ఆయనకు అవిధేయత చూపించేటటువంటి దరిద్రత మనం కలిగి ఉన్నాం. అయితే మన కొరకు ఆయన దరిద్రుడైపోయాడు. మనల్ని ధనవంతులుగా ఆ యొక్క పరలోక రాజ్యంలో ఆయన ఉన్నటువంటి స్థానంలో మనల్ని కూర్చుండబెట్టుకోవడానికి, మనకు ఒక ఉన్నతమైనటువంటి స్థితి మనకి ఇవ్వడానికి ఆయన దరిద్రుడు కావడానికి ఇష్టపడ్డాడు. ఆయన తండ్రి కూడా కుమారుని నలగొట్టుటకు ఇష్టపడ్డాడు. వారి యొక్క ఉద్దేశం అదే. మానవుణ్ణి చేసినప్పుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముల యొక్క సంభాషణ మనం చూస్తాం. మన స్వరూపంలో అని వారి స్వరూపంలో మనం చేసుకున్నారు. ఆ స్వరూపాన్ని మనం కోల్పోయాం. తిరగా ఆ స్వరూపాన్ని మనకివ్వడానికి తండ్రి కూడా ఇష్టపడ్డాడు, కుమారుడు కూడా ఇష్టపూర్వకంగా అప్పగించుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, నీ కోసం నా కోసం ఆయన దరిద్రుడైపోయాడు. అట్టి ప్రభువును ఏ విధంగా ఆరాధిస్తా ఉన్నా? ఎలాంటి హృదయాలతో ఆయన ఆరాధిస్తా ఉన్నా? మనం ఆరాధించే ఆరాధన ఆయన ఇష్టపడతా ఉన్నాడా? ఆ కృతజ్ఞతతో మనం ఆరాధించగలుగుతూ ఉన్నామా? ప్రభువా, మేము ఎలాంటి వారం నాయనా, మాలో ఏముంది మంచి, మేము దీనికి యోగ్యులమే కాదే, నా కోసం ప్రాణం పెట్టావా, నా కోసం దిగి వచ్చావా, నా కోసం ఉమ్మి వేయించుకున్నావా? అంత సామాన్యమైనది కాదు ఉమ్మి వేయించుకోవడం. ఏ పాపం లేకపోయినా అవమానాలన్నీ భరించాడు, దరిద్రుడైపోయాడు, నిన్ను నన్ను ధనవంతునిగా చేశాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన నుంచి ఆయన ఏమీ కోరుకోవడం లేదు. విరిగి నలిగినటువంటి హృదయాలతో ఆయన కోరిన విధంగా ఆత్మతో సత్యముతో యథార్థమైనటువంటి రీతిలో ఆయన ఆరాధించాలని ఆయన ఇష్టపడుతూ ఉండగా, అలాంటి ఆరాధన మనం చేస్తూ ఆయన సంతోషపెట్టే వారంగా ఉండుటకు దేవుడు తన కృప అనుగ్రహించును కాక.